Hello all, welcome to Neelu Taro Talks and good morning అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, so thank you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఈరోజు general reading and timeless reading, మీరు ఏ టైం కైనా ఈ రీడింగ్ని చూసుకోవచ్చు అండ్ ఎవరి కోసమైనా మీరు చూడవచ్చు. రిలేషన్షిప్లో కనుక ఉన్నట్లయితే మీరు ఈ రీడింగ్ చూసుకోవచ్చు. And twenty to thirty percent points resonate అవుతున్నాయంటే ఈ రీడింగ్ మీకు ఆల్మోస్ట్ మ్యాచ్ అవుతుందని అర్థం చేసుకోండి. But this is not your personal reading, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మీ పేరు మీద మీ పర్సన్ పేరు మీద తీసే రీడింగ్ ఏదైతే ఉందో అది మాత్రమే మీకు కరెక్ట్గా వస్తుంది, కానీ జనరల్ రీడింగ్ని బట్టి మీరు డిసిజన్ తీసుకోవద్దు. ఓకే, సో రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఈరోజు రీడింగ్ టాపిక్ ఏంటి అంటే, మీ పర్సన్ ఇన్ కేస్ మీకు దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా అసలు మళ్ళీ మీ పర్సన్ లైఫ్ టైం మీతో ఉంటారా? ఓకే, సో దూరంగా ఉన్న పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కలుస్తారా? అసలు మీ ఇద్దరికి రీయూనియన్ ఉందా అనేది ఈరోజు రీడింగ్లో టాపిక్ చూద్దాం. అసలు కలవడానికి మీ పర్సన్కి అడ్డుపడుతున్నటువంటి ఎనర్జీస్ ఏంటి అనేది కూడా ఈరోజు రీడింగ్లో చూద్దాం. ఓకే, అసలు ఏం జరుగుతుంది మీ పర్సన్ చుట్టూ? ఓకే, సో కార్డ్స్ షఫుల్ చేసే ముందు మీ పర్సన్ నేమ్ని ఒకసారి తలుచుకోండి. అండ్ మీరు ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్, మీ పర్సన్ ఫేస్, లాస్ట్ టైం జరిగినటువంటి భయంకరమైనటువంటి సంఘటనలు, ఓకే, సో అవన్నీ ఒకసారి విజువలైజ్ చేసుకోండి. సో దాన్ని బట్టి మీకు కార్డ్స్ అక్యురేట్గా వస్తాయి అండ్ మీకు ఏ సమాధానం కావాలి అని మీరు అనుకుంటున్నారో ఆ సమాధానం మీకు దొరుకుతుంది. ఓకేనా? సో మీ పర్సన్కి మీకు రీయూనియన్ ఉందా? మళ్ళీ మీరు కలుస్తారా? ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే మళ్ళీ మీకు మీ పర్సన్కి అసలు కలవడం అనేది జరుగుతుందా? ఒకవేళ కలవాలని ఉంటే మీ పర్సన్ని అడ్డుకుంటున్నటువంటి ఆ ఎనర్జీస్ ఏంటి? Okay, so tower card, yes, ఏదో ఒక సంఘటన అయితే మీ లైఫ్లో జరగబోతుంది. అది మీ పర్సన్కి సంబంధించి మీకు సంబంధించి ఏదో ఒక సంఘటన అయితే ఫేస్ చేయబోతున్నారండి. ఓకే, సో అనుకోకుండా సడన్గా జరుగుతుంది మీ లైఫ్లో. ఓకే, మీ పర్సన్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అంటే సడన్గా మీ పర్సన్ చాలా ఇయర్స్ నుంచి దూరమైన మీ పర్సన్ సడన్గా వచ్చి మీతో మాట్లాడడము, సడన్గా వచ్చి గొడవ పెట్టుకోవడము, సో అన్ని సడన్ సడన్గా అయితే జరిగే అవకాశం ఉంది రానున్న డేస్లో. ఓకే, సో ఏదో ఒక సంఘటన మీరు ఊహించి ఉండరు అండ్ మీరు ఇమాజిన్ కూడా చేసుకో ఉండరు. సో అలాంటి సిచ్యువేషన్ ఏదో మీరు ఫేస్ చేస్తున్నారు. మీరు ఎవరి విషయంలో అయితే బాధపడుతున్నారో, ఏ విషయం కోసం అయితే మీరు చింతిస్తున్నారో ఆ విషయంలోనే మీకు ఏదో ఒకటి జరగబోతుంది. ఓకే, సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో టవర్ కార్డ్ ఏంటి అంటే అన్నీ కూడా సడన్గా జరుగుతాయి, అది టైం అనేది చెప్పలేం మనం. ఓకే, సో ఒక మినిట్కే అవ్వచ్చు, వన్ అవర్కి అవ్వచ్చు, వన్ డేకి అవ్వచ్చు, వన్ వీక్ అవ్వచ్చు, వన్ మంత్ కూడా అవ్వచ్చు. ఓకే, సో టవర్ కార్డ్ అదే మనకు చూపిస్తుంది. ఓకే, సో ఏది కూడా గెస్ చేయలేము, అనుకోకుండా జరిగేవే ఈ సంఘటనలు. కాబట్టి సో ఏదో మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీరు దేని గురించి అయితే డైలీ ఆలోచిస్తున్నారో సో దాని గురించి మీరు తప్పకుండా ఏదో ఒక సిచ్యువేషన్ అయితే ఫేస్ చేయబోతున్నారు. అది మంచో చెడో, బట్ అది మీ పర్సన్ నుంచినే రావచ్చు. మీ పర్సన్ కోసం కనుక మీరు వెయిట్ చేస్తున్నట్టయితే మీ పర్సన్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, వాళ్ళు అసలు ఏమైపోయారో, ఎలా ఉన్నారో, మీ గురించి ఆలోచిస్తున్నారో లేదో, అసలు మళ్ళీ వాళ్ళు వచ్చి మాట్లాడతారా, కలుస్తారా అనే ఆలోచనలు మాకు కనుక ఉన్నట్లయితే సో సడన్గా మీకు దాని గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీ పర్సన్ కలవడమో, లేకపోతే సడన్గా వచ్చి మాట్లాడడమో, లేకపోతే మీతో గొడవ పెట్టుకోవడమో ఏదో ఒకటి అయితే జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ సో మీ పర్సన్ మిమ్మల్ని కలుస్తారు కానీ సో అది high prestige. Okay, so third party high prestige అంటేనే మాకు మనకు వచ్చేది థర్డ్ పార్టీ సిచ్యువేషన్. సో ఇక్కడ రివర్స్ వచ్చింది అంటే థర్డ్ పార్టీ వాళ్ళు కూడా ఇంకా డౌన్ అవుతున్నారు మీ పర్సన్ దగ్గర నుంచి. ఎందుకంటే మీ పర్సన్ ఇప్పటి వరకు విని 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 సిచ్యువేషన్స్ అన్నీ హ్యాండిల్ చేశారు. ఇప్పుడు మీ పర్సన్కి విసుగు వచ్చేసింది అండ్ థర్డ్ పార్టీ వాళ్ళకి కూడా మీ పర్సన్ను విసుగు తెప్పించేశారు. ఎందుకంటే మీ పర్సన్ ఎప్పుడూ ఒకరి మాటలో ఉంటే ఏదో ఒక రోజు ఎవరినో ఒకరిని తక్కువ చేస్తారు. మొన్నటి వరకు మీరు ఎక్కువయ్యారు మీ పర్సన్కి. ఇప్పుడు థర్డ్ పార్టీ వాళ్ళని వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నంత వరకు, వాళ్ళని మెచ్చుకున్నంత వరకు బాగానే ఉంటారు. సో సడన్గా వాళ్ళు కూడా హైడ్ అయిపోతారు. సో మీ పర్సన్ లైఫ్లో కనుక వేరే థర్డ్ పార్టీ కనుక ఉన్నట్లయితే సో వాళ్ళ మధ్య విభేదాలు వస్తున్నాయి. ఓకే, థర్డ్ పార్టీ కంప్లీట్గా ఇక్కడ హైడ్ కనిపిస్తుంది, అంటే కనిపించట్లేదు ఎక్కువగా మీ పర్సన్ లైఫ్లో. ఓకే, వాళ్ళ పాత్ర ఎక్కువగా ప్రదర్శించట్లేదు ఇప్పుడు. Okay, so third party energies అయితే ఇక్కడ డౌన్ అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి, వాళ్ళ మాటలు కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. మీ పర్సన్ వాళ్ళ మాటలు అసలు విని వినట్లేదు. ఓకే, అలా అయితే కనిపిస్తుంది. Yes, so eight of wands. So eight of wands అంటేనే మనకి ఇది ఒక కమ్యూనికేషన్ కార్డ్. ఓకే, సో మీ పర్సన్ ఏదో మీతో కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు, మాట్లాడాలి, ఏదో అడగాలి. సో ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి మీ పర్సన్కి. సో కమ్యూనికేషన్ అనేది కంపల్సరీ చేయాలి అనుకుంటున్నారు, కన్వర్జేషన్ కావాలి మీ పర్సన్కి. ఓకే, సో ఓవరాల్గా మీ పర్సన్ మీకు కనుక దూరం అయ్యి ఉన్నట్లయితే తప్పకుండా మీ పర్సన్తో మీకు కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంది. Okay, so seven of swords, yes, మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు మీ పర్సను అండ్ చాలా అబద్ధాలు చెప్పారు, చాలా విషయాలు మీతో దాచిపెట్టారు. సో ఆ విషయాలన్నిటికీ వల్లనే మీ మీకు మీ పర్సన్కి మధ్య కొంచెం గొడవలు వచ్చాయి. ఓకే, సో మీ పర్సన్ కనుక మీతో వస్తున్నట్లయితే, ఇన్ కేసు మ్యారీడ్ కపుల్స్ కనుక ఉన్నట్లయితే, లవర్స్ కనుక ఉన్నట్లయితే, సో లవర్స్ విషయంలో వస్తే మళ్ళీ మీ పర్సన్ మీకు వచ్చి కలిశారు అంటే సో అందులో ఎలాంటి డౌట్ లేదు, మీ పర్సన్ ఏదో కమిట్మెంట్ ఇవ్వడానికో లేకపోతే ఏదో అడగడానికో వస్తున్నారు. కానీ ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ కనుక ఉన్నట్లయితే సో మీ పర్సన్ని కొంచెం అబ్జర్వేషన్ చేయండి. ఎందుకంటే మీ పర్సన్ వస్తున్నది ఎలాంటి ఇంటెన్షన్స్తో వస్తున్నారు, మంచి ఇంటెన్షన్స్ పెట్టుకొని వస్తున్నారా లేకపోతే ఏదైనా డ్రామా ప్లే చేయడానికి వస్తున్నారా అనేది మీరు కూడా గమనించాలి. ఎందుకంటే ఇది ఒక డ్రామా కార్డు. ఓకే, అంటే అవసరాన్ని బట్టి ఒక వెన్నుపోటులాగా. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. సో మీ నుంచి మీ పర్సన్కి ఏదైనా అవసరం ఉంది అంటే సో వాళ్ళు ఏదో ఒక డ్రామా ప్లే చేసి మళ్ళీ మీతో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తారు. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ మీ నుంచి ఆ అవసరం ఏదైతే ఉందో అది ఏ పరంగా అయినా సరే, ఫినాన్షియల్ పరంగానో లేకపోతే ఏదైనా మీరు మాటలకి సంబంధించినో లేకపోతే ఏదైనా కమిట్మెంట్కి సంబంధించినో, సో వాళ్ళకి ఏదో ఇన్ఫర్మేషన్ కావాలి మీ నుంచి. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక డ్రామా ప్లే చేసేసి ఎమోషనల్గా మీతో కనెక్ట్ అయ్యి బాగా ఇష్టం ఉన్నట్టు చూపించి కొద్ది రోజుల తర్వాత వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఇది ఎక్కువగా మ్యారీడ్ కపుల్స్లలో ఉంది. ఓకే, సో ఖచ్చితంగా మీరు మీ పర్సన్ని కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ నమ్మకండి వచ్చినా సరే. ఇన్ కేస్ మీ పర్సన్ మీతో మళ్ళీ వచ్చి సారీ తప్పు చేశాను క్షమించు అని మళ్ళీ మీతో రియూనియన్ అవ్వడానికి ట్రై చేసినా సరే మీరు జాగ్రత్తలో ఉండాలి. ఓకే, సో ఇదొక ఫ్రాడ్. ఓకే, సో మళ్ళీ మీతో అదే మిస్టేక్ చేయబోతున్నారు, చేయడానికి వస్తున్నారు. ఓకే, కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో మీ పర్సన్ వచ్చారు కదా ఇంకా హ్యాపీ, ఇంకా చే జరిగినవన్నీ చేసినవన్నీ మర్చిపోయి ఇంకా అలా ఉండడానికి మీరు ప్రయత్నం చేశారు అంటే మళ్ళీ పప్పులో కాలేస్తారు. కాబట్టి ఈసారి వచ్చినా సరే మీ పర్సన్ మీద ఒక నిఘా అయితే పెట్టండి. అప్పుడు మీరు జాగ ముందులాగా అందరినీ నమ్మేశారు, అసలు ఇలాంటివి జరుగుతాయని మీరు ఇమాజిన్ కూడా చేసుకోలేదు. సో అప్పుడు చేసిన మిస్టేక్ ఇప్పుడు చేయకండి. ఓకే, సో ఇప్పుడైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ మీ పర్సన్తో కానీ మీ పర్సన్ ఫ్యామిలీతో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు అసలు ఏ ఇంటెన్షన్తో వస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనే మా దాని మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి. ఓకే, సో ఇది ముగింపు. ఓకే, సో ఇది ముగింపు రివర్స్లో వచ్చింది కాబట్టి సో ఇక్కడ మీ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ అయితే కావాలని కోరుకుంటున్నారు. ఓకే, సో ఒక న్యూ బిగినింగ్ అయితే కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి పాతవన్నీ మర్చిపోయి ఒక న్యూ రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలి, న్యూగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అన్న ఆలోచనలతో అయితే మీ పర్సన్ ఉన్నారు. ఓకే, Yes, okay, nine of swords. Okay, so ఇక్కడ మీ పర్సన్కి కొంచెం రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంది. ఓకే, ఒక రిగ్రెట్ ఫీల్ అయితే అవుతున్నారు మీ విషయంలో. కొన్ని భయాలు, యాంగ్జైటీస్ ఎక్కువైపోయాయి మీ పర్సన్కి. ఓకే, కాబట్టి ఇక్కడ మీ పర్సన్ నిద్రలేని రాత్రులు కూడా గడుపుతున్నారు. అసలు మీ పర్సన్కి ఏం జరుగుతుంది ఏంటి అనేది ఇప్పటివరకు తెలీదు. ఎందుకంటే మీ పర్సన్ చుట్టూ కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ అనేది క్రియేట్ అయి ఉన్నాయి కాబట్టి ఆ ఎనర్జీస్ మీ పర్సన్ని ఒక్కొక్క సిచ్యువేషన్లో ఒక్కొక్కలాగా ఫేస్ అయ్యేలాగా చేస్తున్నాయి. ఒక్కొక్కసారి భయపెడుతున్నాయి, ఒక్కొక్కసారి హోప్స్ ఇస్తున్నాయి, ఒక్కొక్కసారి థర్డ్ పార్టీ వాళ్ళే ఎక్కువ అనుకుంటారు, ఒక్కొక్కసారి మీరు ఎక్కువ అనుకుంటారు, ఒక్కొక్కసారి మీతో ఉండాలనుకుంటారు, ఒక్కొక్కసారి థర్డ్ పార్టీ మాట వినాలనుకుంటారు. సో ఇవన్నీ చేరి వాళ్ళు సరిగ్గా నిద్ర కూడా వెళ్ళట్లేదు. ఈ మధ్య బాగా పీడకలలు కూడా వస్తున్నాయి మీ పర్సన్కి. ఓకే, చాలా యాంగ్జైటీకి అయితే గురి అవుతున్నారు. అండ్ మీ పర్సన్ చేసిన మిస్టేక్ కూడా వాళ్ళకి గుర్తు వస్తుంది. అలా గుర్తొచ్చిన ప్రతిసారి వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళు ఎక్కువగా చింతిస్తున్నారు. ఓకే, సో ప్రస్తుతానికి అయితే వాళ్ళు హ్యాపీగా లేరు. ఓకే, చాలా యాంగ్జైటీస్కి అయితే గురి అవుతున్నారు. కాబట్టి మీ విషయంలో కొంచెం బాధ ఉంది, అలాగే థర్డ్ పార్టీ గురి విషయంలో భయము ఉంది. ఓకే, సో ఇక్కడ కేవలం థర్డ్ పార్టీ చాలా డౌన్ అయిపోయాయి వాళ్ళ ఎనర్జీస్. ఓకే, థర్డ్ పార్టీ వాళ్ళవి ఎనర్జీస్ అన్నీ డౌన్ అయిపోయాయి కాబట్టి ఇక్కడ మీ పర్సన్ మీకు గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎక్కువగా ఆలోచించడం అయితే మొదలుపెట్టారు. సో మీ గురించి ఎప్పుడైతే ఆలోచిస్తున్నారో అప్పుడు వాళ్ళకి ఈ బాధ, భయాలు అనేవి వస్తున్నాయి. ఓకే, సో ఎప్పుడైతే మీకు రెస్పెక్ట్ ఇవ్వకుండా మీ మీద నిందలు వేసి మీ గురించి లేనిపోని మాటలు చెప్పి వాళ్ళని మాత్రమే మంచిగా చూపించుకొని మిమ్మల్ని మాత్రమే నెగిటివ్ అయ్యేలాగా చేశారు అంటే అప్పుడు ఆ పర్సన్కి ఏమీ తెలీదు. ఆ పర్సన్కి ఏమీ తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఒక ట్రాన్స్లో ఉన్నారు కాబట్టి. ఓకే, వాళ్ళు ఒక ట్రాన్స్లో ఉన్నారు, చెప్పుడు మాటల్లో ఉన్నారు అండ్ చెప్పు చేతల్లో ఉన్నారు. అండ్ వీళ్ళకి ఏం జరుగుతుంది ఏంటి అనేది అర్థం కాలేదు. అప్పుడు మీరే ఎనిమీలాగా కనిపించారు, ఈ ప్రపంచంలో మీరే వాళ్ళ పెద్ద శత్రువులాగా వాళ్ళు మిమ్మల్ని చూశారు. సో తర్వాత తర్వాత ఎప్పుడైతే ఈ థర్డ్ పార్టీ వాళ్ళని తగ్గించారో అప్పుడు మీ పర్సన్ కొంచెము మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. సో ఫస్ట్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది, కంపల్సరీ కమ్యూనికేషన్ అయితే వస్తుంది. ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్లో కనుక ఉన్నట్లయితే సో ఒక డ్రామా లాగా మళ్ళీ ప్లే అవుతుంది మీ లైఫ్లో ఒక పర్సన్ మీ పర్సన్ నుంచి. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక డ్రామా చేసి మీకు దూరం అయి ఉంటారు. సో రెండోసారి కూడా వాళ్ళు మళ్ళీ ఒక డ్రామా ప్లే చేయడానికి వస్తారు. అంత త్వరగా మారరు వీళ్ళు, చాలా టైం పడుతుంది. సో మీ దగ్గర నుంచి ఏదో ఇన్ఫర్మేషన్ రాబట్టడానికో లేకపోతే మీరు ఏదో ఒక పని చేస్తుంటే దాన్ని ఆపడానికో ఏదో ఒకటి చేయడానికి వాళ్ళు మళ్ళీ ఏదో ఒక ఎమోషనల్ డ్రామా అయితే ప్లే చేస్తారు. మళ్ళీ మీ దగ్గర నుంచి ఇంకా అవన్నీ ఆ ప్రూఫ్స్ కావచ్చు, లేకపోతే మీ దగ్గర ఏవైనా కొన్ని బలమైనటువంటి రీజన్స్ లేకపోతే ప్రూఫ్స్ ఉన్నాయంటే అవన్నీ కొంచెం అవన్నీ మీ దగ్గర నుంచి లేకుండా చేసి వాళ్ళు వెళ్ళిపోవడానికి కూడా ట్రై చేయొచ్చు. ఓకే, సో ఇలా కూడా కనిపిస్తున్నాయి. సో కంప్లీట్గా మీ పర్సన్ని ఈసారి వచ్చారు అంటే కంప్లీట్గా నమ్మకండి. ఫస్ట్ అబ్జర్వ్ చేయండి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, అసలు ఏ దేని గురించి మాట్లాడుతున్నారు, ఎందుకు వచ్చారు. సో ఇవన్నీ మీరు క్వశ్చన్స్ చేయ మీరు చేసుకోవాలి, మీ పర్సన్ అడగకూడదు. మీ పర్సన్ వచ్చారు, మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు, దాని మీద మీరు దృష్టి పెట్టండి. కానీ మీ పర్సన్ని మీరు క్వశ్చన్స్ వేయకూడదు, మీ మనసులో వేసుకోవాలి క్వశ్చన్స్. ఓకే, Okay, six of swords. So ఇక్కడ మీ పర్సన్ ఒక సిచ్యువేషన్ నుంచి కొంతమంది రిలేషన్షిప్స్ కొన్ని మూవ్ ఆన్ అయిపోతున్నాయి, వేరే రిలేషన్షిప్స్ తోటి మూవ్ ఆన్ అయిపోతున్నాయి. బట్ ఆల్రెడీ మూవ్ అయి మూవ్ ఆన్ అయిపోయినటువంటి రిలేషన్షిప్స్ గురించి మనం మాట్లాడట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఇన్ కేస్ మీరు కనుక మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నట్టయితే, అంటే చాలా లాంగ్ గ్యాప్ వచ్చేసింది అనుకోండి మీకు మీ పర్సన్కి మధ్యలో, సో అలాంటి రిలేషన్షిప్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయకండి reunion. Okay, so more than five years వరకు మీకు మీ పర్సన్కి అస్సలే కాంటాక్ట్ లేదు అంటే సో ఇంకా రిలేషన్షిప్ మీద మీరు హోప్స్ వదిలేసుకోవడమే కరెక్ట్. ఎందుకంటే మీ పర్సన్స్ ఇక్కడ మూవ్ ఆన్ అయిపోయారు. ఓకే, మూవ్ ఆన్ అయిపోయారు. సో అన్ని ఇయర్స్ మీకు మీ పర్సన్కి మధ్య డిస్టెన్స్ కనుక ఉన్నట్లయితే సో వాళ్ళు ఈ రీయూనియన్ గురించి హోప్స్ అయితే పెట్టుకోకండి. ఎందుకంటే అన్ని ఇయర్స్ మీకు మీరు గుర్తుకు రాని మీ పర్సన్ మళ్ళీ ఎందుకు వస్తారు మళ్ళీ మీ లైఫ్లోకి. ఓకే, కాబట్టి ఈ తక్కువ ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళకి పాసిబిలిటీ ఉండే అవకాశం ఉండొచ్చు. కానీ ఈ ఇన్ కేసు లవర్స్ కనుక ఉన్నట్లయితే సో ఫైవ్ ఇయర్స్ నుంచి మీకు మీ పర్సన్కి మధ్య డిస్టెన్స్ ఉంది, అసలు కాల్స్ లేవు, ఏమీ లేవు, ఇన్ కనీసం ఫ్రెండ్స్ ద్వారా కూడా ఎలాంటి కమ్యూనికేషన్ లేదు అనుకుంటే ఇంకా ఆ రిలేషన్షిప్ మీద మీరు హోప్స్ వదిలేసుకోవడమే correct. In case married couples కనుక ఉన్నట్లయితే సో వాళ్ళ మధ్య నార్మల్గానే సపరేషన్ ఉంటుంది. ఇన్ కేస్ డివోర్స్ కనుక అవ్వకుండా ఉన్నట్లయితే వాళ్ళు మళ్ళీ కలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇన్ కేసు లవర్స్లోనే one month, two months, one year లోపల కనుక మీకు బ్రేకప్ జరిగి ఉన్నట్లయితే సో తప్పకుండా మళ్ళీ మీ పర్సన్స్ మీతో కమ్యూనికేట్ చేయడానికి అయితే వస్తారు. సో కమ్యూనికేట్ చేయడానికి వస్తున్నారు అంటే ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం కమిట్మెంట్ ఇస్తున్నారు అనేది కూడా మీరు అబ్జర్వేషన్ చేయండి. అండ్ ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్లో కనుక ఉన్నట్లయితే సో చిన్న చిన్న ఫ్యామిలీ ఇష్యూస్లో వాళ్ళు డిస్టెన్స్లో కనుక ఉన్నట్లయితే సో వాళ్ళు కొంచెం డ్రామా అనేది జరుగుతుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే చాలా ఉంది. Okay, so last Queen of Cups. Okay, so ఇక్కడ మీరు మీ పర్సన్కి చూపించినటువంటి ఆ లవ్కి మీ పర్సన్ బాగా అట్రాక్ట్ అయి ఉన్నారు. ఎందుకంటే మీరు అంత కేరింగ్ చూపించారు, అంత మోటివేషన్ చేశారు, అంత సపోర్ట్ చేశారు, ఫినాన్షియల్గా కావచ్చు, హెల్త్ పరంగా మీ పర్సన్ని మీరు చాలా బాగా చూసుకున్నారు. సో అవన్నీ మీ పర్సన్కి ఇప్పుడు బాగా గుర్తుకొస్తున్నాయి. మీరు ఓకే, మీరు ఎంత లవ్ చూపించారు ఏంటి అనేది బాగా గుర్తుకొచ్చే ఇక్కడ మీ పర్సన్ బాగా యాంగ్జైటీకి గురవుతున్నారు. సో మీ పర్సన్ మీ విషయంలో చేసినటువంటి మిస్టేక్కి అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఓకే, సో ఆ విషయం కోసమే మళ్ళీ మీ పర్సన్ మీతో ఇక్కడ కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ థర్డ్ పార్టీ విషయంలోనే మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు కాబట్టి వాళ్ళ ఎనర్జీస్ కూడా డౌన్ అయిపోయాయి. ఇప్పుడు థర్డ్ పార్టీ గురించి అసలు పట్టించుకోవట్లేదు. బట్ ఇక్కడ ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్లో కనుక డిస్టెన్స్ సపరేషన్ కనుక నడుస్తున్నట్లయితే సో వాళ్ళ మధ్య కొంచెం డ్రామా నడిచే అవకాశం ఉంది. మీ పర్సన్ కనుక వచ్చినట్లయితే, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నట్లయితే సో మీ పర్సన్ ఏ ఇంటెన్షన్తో వస్తున్నారు ఏంటి అనేది మీరు అది కనిపెట్టాల్సి ఉంటుంది. లేకపోతే మళ్ళీ మీరు రెండోసారికి మూడోసారి కూడా మోసపోతూ ఉంటారు. ఓకే, సో ఇక్కడ టవర్ కార్డ్ వచ్చిందంటే సో అనుకోని సంఘటన ఏదో జరగబోతుంది. చాలా మంత్స్ నుంచి, ఇయర్స్ నుంచి మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ లేదు, ఏమీ లేదు, వాళ్ళ గురించి అసలు ఇన్ఫర్మేషనే లేదు, అసలు పూర్తిగా హైడ్ అయిపోయారు మీ పర్సన్ మీ విషయంలో అనుకుంటే, సో సడన్గా మీ పర్సన్ గురించి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది. అండ్ సడన్గా వాళ్ళు మళ్ళీ వచ్చి మీతో మాట్లాడే అవకాశం కూడా ఉంది. ఏదో ఒక గొడవ పెట్టుకోవడమో లేకపోతే ఏదైనా అడగడమో, సో ఏవైనా సరే సడన్గా జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్కి క్లారిఫికేషన్ చూద్దాం. సో మీ పర్సన్ కనుక ఈసారి వస్తే రియూనియన్ కోసమో లేకపోతే మళ్ళీ మీతో కమ్యూనికేట్ చేయడానికి, దూరంగా ఉన్న మీ పర్సన్ మళ్ళీ మీతో కమ్యూనికేట్ చేయడానికి వస్తే, సో వాళ్ళు ఏ ఏ ఇంటెన్షన్తో వస్తున్నారు, వాళ్ళని నమ్మొచ్చా? సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్కి క్లారిఫికేషన్. ఎస్ అండి, నమ్మవచ్చు. ఎందుకంటే ఇక్కడ మ్యూచువల్ అట్రాక్షన్ ఉంది. మీ మీకు మీ పర్సన్కి, మీ పర్సన్కి మీ మీద ఇద్దరికి ఒకరికొకరికి చాలా ఇష్టం ఉంది, ఇద్దరు ఒక అండర్స్టాండింగ్లో ఉన్నారు కాబట్టి సో తప్పకుండా మళ్ళీ మీ పర్సన్ ఒక మంచి ఇంటెన్షన్తోనే వచ్చే అవకాశం ఉంది. బట్ ఇది అందరికీ కాదు. బట్ మీరు ఎంత ఇక్కడ మనకి కార్డ్స్ పాజిటివ్గా వచ్చినా సరే మీ జాగ్రత్తలో మీరు ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ ఒక మంచి ఇంటెన్షన్తో మీ మీద లవ్తోనే రావచ్చు, కానీ ఈ ఇన్ఫ్లుయెన్స్ చేసే ఈ థర్డ్ పర్సన్స్ ఎలా ఎవరునైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ వల్లనే ఎక్కువగా చెడిపోతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళని మీరు దృష్టిలో పెట్టుకొని మీ పర్సన్ మీద ఒక నిఘా పెట్టాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడ మీ పర్సన్ కరెక్ట్గా ఉన్నా సరే చెడిపే వాళ్ళు చెడుపుతూనే ఉంటారు. ఓకే, సో మీ పర్సన్ ఎందుకు అంత యాంగ్జైటీ అవుతున్నారు, దేనికి అంతగా భయపడుతున్నారు అనేది క్లారిఫికేషన్ చూద్దాం. అసలు దేనికి అంతగా భయపడుతున్నారు మీ పర్సన్? అసలు నిద్ర సరిగ్గా వెళ్ళట్లేదు, పీడకలలు ఎక్కువగా వస్తున్నాయి. Okay, so ace of pentacles. Okay, so ఇక్కడ అవకాశాలు రాక బాధపడుతున్నారు మీ పర్సన్. ఓకే, సో ముందు ముందుకి ఒక అవకాశమైనా రాకపోతుందా మీ పర్సన్ లైఫ్కి, అంటే మీ విషయంలోనే. ఓకే, ఒక కమ్యూనికేషన్ అంటే మీరు ఇంకొక ఛాన్స్ ఇస్తారా లేదా అన్న భయమే ఎక్కువగా కనిపిస్తుంది. ఓకే, కాబట్టి ఈ విషయంలో మీ పర్సన్ ఎవరైతే జెన్యున్గా మీరు మళ్ళీ కావాలి అనుకుంటున్నారో మీ పర్సన్స్ అయితే ఒక అవకాశం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఆ విషయంలోనే మీ పర్సన్ ఎక్కువగా యాంగ్జైటీ గురి అవుతున్నారు. సరేనా? సో ఇది సిచ్యువేషన్ ప్రజెంట్. సో ఓవరాల్గా ఇక్కడ ఇక్కడ మీ పర్సన్ మీరు కలుస్తారా అంటే సో తప్పకుండా కలిసే అవకాశం అయితే ఉంది. ఓకే, సో కన్ఫర్మేషన్ కార్డు కూడా చూద్దాం ఒకసారి, క్లారిఫికేషన్ చూసుకుందాం. సో మీ పర్సన్కి మీకు మధ్య రియూనియన్ జరుగుతుందా, మీరు మీ పర్సన్ మళ్ళీ కలుస్తారా? సో మీరు ఇంకా స్టిల్ మీ పర్సన్ మీరు కావాలి అనుకుంటున్నట్లయితే ఎస్, కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఓకే, సో తప్పకుండా మీ పర్సన్ వస్తారు మీ దగ్గరికి. ఓకే, సో ఇదొక యాక్షన్ కార్డు. యాక్షన్ కార్డు మీ పర్సన్ తప్పకుండా రావాలని అయితే అనుకుంటున్నారు. ఇంకా మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ కమ్యూనికేట్ చేస్తారు వస్తారు అని వెయిట్ చేస్తున్నట్లయితే సో ఇక్కడ మీ పర్సన్ వచ్చే అవకాశం అయితే ఉంది. మళ్ళీ మీ మీరు ఇద్దరు కలిసే అవకాశం కూడా చాలా వరకు ఉంది. ఓకే, ఇప్పుడు మీ పర్సన్కి ఒక సపోర్ట్ అవసరం. ఓకే, ఎందుకంటే ఏ పని చేయలేకపోతున్నారు, ఏ పని చేసినప్పుడు అందులో నుంచి సక్సెస్ తీసుకురాలేకపోతున్నారు. ప్రతిదీ నెగిటివే జరుగుతుంది, అన్నీ వెనక్కే పోతున్నాయి, ఏవి సక్సెస్ అవ్వట్లేదు వాళ్ళ లైఫ్లో. కాబట్టి మీ సపోర్ట్ కావాలి మీ పర్సన్కి. ఓకే, ముందు మీరు చేసినంత మోటివేషన్ ఎవరు చేయట్లేదు, అది మీ పర్సన్కి అర్థమవుతుంది. సో తప్పకుండా మీ రిలేషన్షిప్లో ఒక మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో మీ పర్సన్ సిచ్యువేషన్ ప్రజెంట్ ఎలా ఉందో చూద్దాం. Four of cups. Okay, so ఇక్కడ మీ పర్సన్ ఒక అన్నీ ఉన్నా సరే సంతోషం లేదు మీ పర్సన్ దగ్గర. ఓకే, సో అన్ని విధాలుగా అంతా హ్యాపీగా ఉన్నారు మీ పర్సన్ చుట్టూ ఉన్న వాళ్ళు, బట్ మీ పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. ఓకే, ఇది సిచ్యువేషన్ మీ పర్సన్ది. ఓకే, సో ఈ చుట్టూ మనీ పరంగా అండ్ ఫ్యామిలీ పరంగా అన్నీ ఉన్నాయి మీ పర్సన్తో, కానీ సంతోషం లేదు. మీ పర్సన్ ఎక్కడ ఉన్నా ఒంటరిగానే ఫీల్ అవుతున్నారు. ఓకే, సో ఇది మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్. అండ్ మీ సిచ్యువేషన్ చూద్దాం, మీ సిచ్యువేషన్ ఎలా ఉంది? సో యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంది, ప్రజెంట్ సిచ్యువేషన్. సో ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఎలా ఉంది చూద్దాం. సో మీ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే మీరు ఇంకా పాస్ట్ గురించే పాస్ట్ గురించే బాధపడుతున్నారు ఇంకా మీరు. ఓకే, పాస్ట్లోనే ఉండిపోయారు మీరు. అంటే మీ పర్సన్తో ఉన్నటువంటి ఆ జ్ఞాపకాలు, ఆ మెమోరీస్, ఆ ఆలోచనలతోనే బతుకుతున్నారు మీరు ప్రజెంట్. ఓకే, అక్కడే స్టక్ అయిపోయి ఉన్నారు మీరు, ముందుకు వెళ్ళట్లేదు, వెనక్కి రావట్లేదు. పాస్ట్ గురించి మీ పర్సన్తో ఉన్నటువంటి ఆ మాటలు, మీ పర్సన్ చెప్పినటువంటి కమిట్మెంట్, అసలు మీరు మీ పర్సన్ ఎలా అనుకున్నారు లైఫ్ని, ఏ విధంగా అయిపోయింది అని బాధ అయితే పడుతున్నారు మీరు. మీ సిచ్యువేషన్ అయితే అలా ఉంది ప్రజెంట్. ఓకే, సో ఇది సిచ్యువేషన్. సో ఫైనల్గా మీ కనెక్షన్ ఏం చెప్తుంది? ఓకే, మీ కనెక్షన్ అసలు ఏం చెప్తుంది ఫైనల్గా? మీ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ అసలు ఏం చెప్తుంది? Yes, don't judge your twin flame. Okay, so your twin needs your understanding, keep supporting each other. Okay, so ఇక్కడ మీ పర్సన్ని మీరు తప్పు పట్టకూడదంట. ఓకే, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ చుట్టూ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే మీ పర్సన్ అలా మారారు అని ఈ కార్డ్ చెప్తుంది. కాబట్టి ఇక్కడ మీ ఇద్దరు ఎవరైతే ఉన్నారో మీ మీరు మీ పర్సన్ అర్థం చేసుకోవడం అండ్ ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉన్నా సరే, ఎందుకంటే మీ పర్సన్ ఒకప్పుడు మీకు చాలా మంచి పర్సన్, చాలా క్యారెక్టర్ ఉన్న పర్సను, అసలు ఏమీ తెలియదు, మీకోసం చాలా చేశారు అన్న ఫీలింగ్ కనుక మీకు ఉన్నట్లయితే మీ పర్సన్ మీద అసలు అర్థం చేసుకోండి మీ పర్సన్కి అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది అని. ఇప్పుడు మీ పర్సన్ ఏదో చేశారని చెప్పేసి మీ మీరు మీ పర్సన్ని మాత్రమే చూస్తున్నారు, మీ పర్సన్ చుట్టూ ఉన్న వాతావరణాన్ని మీరు గమనించట్లేదు. ఓకే, ఎవరి వల్ల మీ పర్సన్ ఈ విధంగా అయ్యారు అనేది ఒకసారి గమనించండి. మీ పర్సన్ నిజంగా మీకు మంచి పర్సన్, మీకోసం చాలా చేశారు, బట్ సడన్గా ఇలా అయిపోయారేంటి అన్న ఫీలింగ్ కనుక మీ పర్సన్ మీద వస్తే తప్పకుండా ఇక్కడ మీ పర్సన్ మీద ఏవో నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ జరిగి ఉండవచ్చు. ఓకే, సో కాబట్టి ఆ విషయంలో కొంచెం ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేసి ఓడిపోండి. కావాలంటే ప్రయత్నమే చేయకుండా మీ పర్సన్ని బ్లేమ్ చేసేసి వాళ్ళని దూరం చేసుకోకుండా మీ లైఫ్ని మీరు నిలబెట్టుకోండి. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్. సో ఫైనల్గా మీ పర్సన్ చుట్టూ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే అలా ఉన్నాయి. ఓకే, సో భయాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. సో చుట్టూ ఏమేమి జరుగుతుంది ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకున్నారు. మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అయితే అవుతున్నారు ప్రజెంట్. కాబట్టి మీతో కమ్యూనికేషన్ కావాలి. అండ్ ఇప్పుడు అన్నీ ఉన్నా సరే మీ పర్సన్కి హ్యాపీనెస్ లేదు. ఆ హ్యాపీనెస్ ఇచ్చేది మీరేని అర్థం చేసుకున్నారు. మీ సపోర్ట్ కావాలి. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవడం కూడా మీ పర్సన్కి కావాలి. ఓకే, సో ఇది ఎవరికి వర్తిస్తే వాళ్ళు తీసుకోండి. ఇది ఒక జనరల్ రీడింగ్. ఓకే, సో ఇది మీరు పర్సనల్గా తీసుకోకండి. ఇది ప్ర ఇది మీకు రిజనేట్ అవ్వకపోతే ఇంకొకరికి రిజనేట్ అవ్వలేదని గ్యారంటీ ఉండదు. కాబట్టి మీకు అవ్వకపోతే వదిలేయండి, ఎంటర్టైన్మెంట్ లాగా ఫీల్ అవ్వండి, అయ్యే వాళ్ళకి అవుతుంది. ఓకే, మీరు పర్సనల్ రీడింగ్ ద్వారా మాత్రమే ఏదైనా ఒక నిజం అనేది తెలుసుకోండి, దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోండి. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్. ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ మీకు పర్టికులర్గా ఈ టాపిక్ మీద కావాలి అంటే రీడింగ్, నేను దాని మీద రీడింగ్ చేయడానికి ట్రై చేస్తాను. Okay, so thank you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. చెప్పాను కదా చాలామంది ప్రాబ్లంలో ఉన్నారు, సో అలాంటి వాళ్ళకి ఈ వీడియోస్ రీచ్ అవుతే వాళ్ళు కొంచెం స్ట్రాంగ్ అవుతారు కాబట్టి సో తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you so much. Bye all, take care.